ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న మూవీ the trapped. ఇది Hong Kong movie, crime and suspense movie. ఈ మూవీ మీకు చాలా థ్రిల్లింగ్గా అండ్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఈ మూవీ స్టోరీ మీకు క్లియర్గా అర్థమవుతుంది. మూవీ స్టార్టింగ్లో ఒక యంగ్ లేడీని చూస్తాం. కొంతమంది ఆమెను కిడ్నాప్ చేస్తారు. వీళ్ళు ఆ లేడీని ఒక మిస్టీరియస్ ప్లేస్కి తీసుకువచ్చి చైన్స్తో కట్టేస్తారు. వాళ్ళు ఎవరు, ఎందుకు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారు మూవీలో మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ లో రీన్ అనే ఒక జర్నలిస్ట్ని 24 షో అనే ఒక ఛానల్లో చూస్తాం. రీన్ కి బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు కూడా వచ్చి ఉంటుంది. తన షో ద్వారా చాలా క్రైమ్ కేసెస్ ని అతను సాల్వ్ చేసి ఉంటాడు. రీన్ స్పాన్సర్స్ కి అర్థమవుతుంది రీన్ తన షో పాపులారిటీ కోసం ఫేక్ న్యూస్ ని చెప్పేవాడు అని. దీంతో అతని బాస్ అతన్ని జాబ్ లో నుండి తీసేస్తారు. దీనివల్ల రీన్ పాపులారిటీ కూడా బాగా పాడైపోతుంది. తన సెక్యూరిటీతో తను వేరే ప్లేస్కి షిఫ్ట్ అవుతాడు. తను ఒక హర్రర్ షోని స్టార్ట్ చేద్దామని అనుకుంటాడు. దీనికోసం అతని టీంతో కలిసి ఒక అబండెడ్ బిల్డింగ్కి వెళ్తాడు. తను షో షూట్ చేస్తూ ఉండగా ఒక గుర్తు తెలియని వ్యక్తి అక్కడికి వస్తాడు. అతను చాలా ఇంజ్యూర్డ్ అయి ఉంటాడు. దీంతో రీన్ అతన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. అతని ఫేస్ కాలిపోయి ఉంటుంది. రీన్ అతనితో మాట్లాడడానికి ట్రై చేస్తాడు, కానీ ఆ వ్యక్తి ఏ సమాధానం చెప్పడు. ఆ టైంలోనే రీన్ అతని చేతిపై ఒక మిస్టీరియల్ టాటూని చూస్తాడు. తర్వాత రీన్ తన కొత్త స్టూడియోకి వెళ్తాడు. అక్కడ అతనికి ఒక మిస్టీరియల్ డైరీ దొరుకుతుంది. అందులో ఒక మెంటల్ అసైన్మెంట్ గురించి రాసి ఉంటుంది. ఇందులో మనుషుల్ని జంతువుల్లాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. అందులో రుక్సిన్ అనే ఒక అమ్మాయి పేరు కూడా రాసి ఉంటుంది. ఈ డైరీలో సేమ్ సింబల్ ఉంటుంది, అదే ఆ మిస్టీరియల్ వ్యక్తి చేతి మీద ఉన్న టాటూ లాగా. రీన్ వెంటనే ఆ వ్యక్తిని కలవడానికి హాస్పిటల్కి వెళ్తాడు. బట్ అక్కడ ఆ వ్యక్తి ఉండడు. రేన్ తను జర్నలిస్టు కావటం వల్ల ఈ మిస్టరీని ఛేదిద్దామని అనుకుంటాడు. రీన్ దీనికోసం తన ఓల్డ్ ఫ్రెండ్ హెల్ప్ ని అడుగుతాడు. అతను ఒక పోలీస్ ఆఫీసర్. రీన్ కి తెలుస్తుంది రుక్సెన్ అనే అమ్మాయి హాస్పిటల్లో ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం ఆ హాస్పిటల్ ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది. ఈ యాక్సిడెంట్ లో అందరు పేషెంట్స్ కాలి చనిపోయారు. రుక్సెన్ కూడా ఆ టైంలో ఆ హాస్పిటల్లో ఉంది. బట్ ఆమె ఆచూకీ దొరకలేదని పోలీసులకి తెలుస్తుంది. దీంతో రీన్ కి ఈ కేసుపై ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎలాగోలాగా రెక్సిన్ అడ్రస్ ని తెలుసుకుంటాడు. కానీ రెక్సిన్ ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడడానికి ఇష్టపడదు. దీంతో రీన్ తన కార్డునిచ్చి నీకు ఎప్పుడైనా చెప్పాలి అనిపిస్తే ఇన్ఫార్మ్ చేయమని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత రీన్ రెక్సిన్ గురించి ఇన్వెస్టిగేట్ చేస్తాడు. అప్పుడు అతనికి తెలుస్తుంది రిక్సిన్ చాలా రిచ్ ఫ్యామిలీ నుండి బిహైండ్ చేస్తుందని, తను ఆ ఫ్యామిలీలో ఒక్కగాను ఒక్క కూతురని. రిక్సిన్ చదువుకుంటూ ఉండగా ఆమె ఫాదర్ ఎవరో మర్డర్ చేశారని, పోలీసుల ప్రకారం రిక్సీనే తన ఫాదర్ని చంపి ఆ కేసు నుండి తప్పించుకోవడానికి కిడ్నాప్ అయినట్టు నటించింది అని.
ఇక మూవీలో కొన్ని రోజులు గడుస్తాయి. ఫైనల్గా రిక్సిన్ రీన్తో కలవడానికి రెడీ అవుతుంది. కొంతమంది తనను కిడ్నాప్ చేసి ఒక మెంటల్ అసెన్కి తీసుకువెళ్లారు. అక్కడ విక్టర్ అనే వ్యక్తిని రిక్సిన్ కలుస్తుంది. మెంటల్ కండిషన్ బాలేని వల్ల తన్ను ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి తీసుకువచ్చారని అతను చెప్తాడు. పూర్తిగా నయమయ్యే వరకు అక్కడే ఉండాలని చెబుతాడు. రిక్సిన్ తనకు బాగానే ఉందని చెబుతుంది. బట్ ఆమె మాటలు ఎవరూ పట్టించుకోరు. అక్కడే రిక్సిన్ ఇంకో అమ్మాయిని కలుస్తుంది. ఆమె పేరు లూలు. ఆమె హస్బెండ్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఆమెను అసైన్మెంట్కి పంపాడు. దీంతో ఆమెపై ఇల్లీగల్ ట్రీట్మెంట్ మరియు టార్చర్ చేయటం జరిగింది. దీంతో ఆమె పూర్తిగా పిచ్చిదానిలా మారిపోయింది. రిక్సిన్కి మెల్లగా తెలుస్తుంది అది ఒక హాస్పిటల్ కాదు, జైలు అని. విక్టర్ ధనవంతుల నుండి డబ్బు తీసుకొని వాళ్ళు చెప్పిన వాళ్ళని ఇక్కడికి తెచ్చి ట్రీట్మెంట్ పేరుతో టార్చర్ చేసి వాళ్లను పిచ్చివాళ్లగా మారుస్తున్నాడు. ఇది తెలిసిన రిక్సిన్ మెడిసిన్ తీసుకోవడానికి అంగీకరించదు. కానీ విక్టర్ బలవంతంగా ఆమెకు డబుల్ డోస్ ఇస్తాడు తనను పిచ్చిదానిలా చేయటం కోసం. ఇంకోవైపు రీన్కి తన సోర్స్ ద్వారా రిక్సిన్ తండ్రి చాలాసార్లు విక్టర్ని కలవటం జరిగిందని తెలుస్తుంది. తనే రిక్సిన్ని కిడ్నాప్ చేయించి ఉంటాడని భావిస్తాడు. తర్వాత మిగతా కళ తెలుసుకోవడానికి రిక్సిన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ రిక్సిన్ చెబుతుంది విక్టర్ యొక్క నిజ స్వరూపాన్ని. రోజు విక్టర్ రాత్రి లూలుని ఆఫీస్లోకి పిలిచి ఫిజికల్ రిలేషన్షిప్ చేసేవాడు. పాపం లూలుకి అక్కడ ఏం జరుగుతుందో తెలిసేది కాదు. విక్టర్ రిక్సిన్ని కూడా ఇలాగే చేయాలి అనుకున్నాడు. అందుకే ఆమెకు బలవంతంగా మెడిసిన్ ఇచ్చేవాడు. దీంతో రీన్కి రుక్సిన్ స్టోరీపై బిలీవ్ పెరుగుతుంది. తను తన సెక్యూరిటీతో కలిసి రుక్సిన్ని ఎందుకు కిడ్నాప్ చేశారో ఇన్వెస్టిగేట్ చేస్తాడు. దీనికోసం ఫస్ట్ కిడ్నాప్ అయిన వాళ్ళ ఫ్యామిలీని కలుస్తాడు. కానీ వాళ్ళు అసలు మెంటల్ అసైన్మెంట్లో ఉన్నట్లు వాళ్లకు తెలియదని చెబుతారు. వాళ్ళు మిస్ అయ్యారని వాళ్ళు భావిస్తూ వచ్చామని చెబుతారు. రుక్సున్ అక్కడి నుంచి తప్పించుకోవడానికి చాలాసార్లు ట్రై చేస్తుంది. బట్ అక్కడి స్టాఫ్ ఆమె కాళ్లను విరక్కొట్టారు. ఒకరోజు లూలు రుక్సున్తో ఒక వ్యక్తి గురించి చెబుతుంది. అక్కడ నుంచి ఎలా తప్పించుకోవాలో అతనికి తెలుసని చెబుతుంది. అతను రుక్సున్ యొక్క పక్క సెల్లోనే ఉంటాడు. రుక్సున్ అతని హెల్ప్ అడుగుతుంది. అతను బాత్రూంలో కలుద్దామని చెబుతాడు. రుక్సున్ అతన్ని కలవడానికి వెళ్తుంది. అక్కడ అతను విక్టర్ ఆఫీస్లో ఒక సీక్రెట్ డోరు ఉందని దాని పాస్వర్డ్ కూడా చెబుతాడు. దీనికోసం అతను రుక్సున్తో ఫిజికల్గా కలవడాన్ని అనుకుంటాడు. బట్ రుక్సున్ అతన్ని కొట్టి అక్కడి నుంచి పారిపోతుంది. విక్టర్ ఆఫీస్లోకి వెళ్ళి పాస్వర్డ్తో ఆ డోర్ లాక్ని ఓపెన్ చేస్తుంది. ఇంకో రూమ్లోకి వెళ్తుంది. అక్కడ డోర్ ఆ పాస్వర్డ్తో ఓపెన్ అవ్వదు. దీంతో అలారం మోగుతుంది. లూలు తన గోడపై డిఫరెంట్ ప్యాటర్న్స్తో రాయటం ఆమె గమనించింది. అది ఒక డోర్ యొక్క పాస్వర్డ్. రుక్సున్ ఆ పాస్వర్డ్ ని యూజ్ చేసి డోర్ ని ఓపెన్ చేస్తుంది. విక్టర్ కి తెలిసిపోతుంది ఇక్కడ నుంచి ఎవరో తప్పించుకోవాలని ట్రై చేస్తున్నారని. దీంతో అతను స్టాఫ్ ని అలర్ట్ చేస్తాడు. తప్పించుకున్న రుక్సున్ పోలీస్ ఆఫీసర్ హెల్ప్ తీసుకుంటుంది. ఇక తను సేఫ్ అని అనుకుంటుంది. బట్ ఆ పోలీస్ ఆఫీసర్ విక్టర్ తో కలిసి ఉంటారు. తిరిగి మళ్ళీ ఆమెను విక్టర్ దగ్గరికి తీసుకొని వస్తారు. విక్టర్ ఆమె ఆర్గన్స్ ని తీసి బ్లాక్ మార్కెట్ లో అమ్మాలి అనుకుంటాడు. ప్రెజెంట్ లో రీన్ రుక్సాన్ని అడుగుతాడు, నీ ఫాదరే నిన్ను నిజంగానే ఆ అసైన్మెంట్ కి పంపాడా అని. దీనికి రుక్సున్ తను నా సొంత తండ్రి కాదని, నా ఫాదర్ చిన్నతనంలోనే చనిపోయారని చెబుతుంది. రుక్సున్ స్పృహ కోల్పోతుంది. డాక్టర్ చెబుతాడు హెవీ డోస్ వల్ల తను మెమొరీ టెంపరవరీగా బ్లాక్ అవుతుంది, ఒత్తిడి వల్ల అలా జరుగుతుంది అని. దీంతో రీన్కి పూర్తిగా ఈ కేసు గురించి అర్థమవుతుంది. తన ఓల్డ్ బాస్ దగ్గరికి వెళ్ళి బాస్కి వివరిస్తాడు. రిక్సున్ యొక్క అసలు మమ్ లీజెన్ది ఒక బిజినెస్ ఉంది. లీజెన్ చనిపోయిన తర్వాత ఆమె తండ్రి ప్రాపర్టీ 70% ఆమె పేరు పైన, మిగతా 30% రుక్సిన్ పేరు మీదకి వస్తుంది. రుక్సిన్ ఫాదర్ చనిపోయిన తర్వాత 30% ప్రాపర్టీ ఆమె స్టెప్ ఫాదర్కి వెళ్ళింది. కానీ అతను టోటల్ బిజినెస్ని పొందాలి అనుకున్నాడు. అందుకే రుక్సిన్ని కిడ్నాప్ చేయించి మెంటల్ అసెన్ కి పంపించాడు. ఈ స్టోరీ అందరికీ తెలియాలి, అందుకోసం తన ఓల్డ్ షో అయిన 24 అవర్స్ ని రీస్టార్ట్ చేయాలి అని తన బాస్ ని రిక్వెస్ట్ చేస్తాడు. రీన్ తన షోలో ఫేక్ ఫుటేజ్ ని రిలీజ్ చేస్తాడు. దీంతో అందరికీ తెలియాలి విక్టర్ రీన్ ని కిడ్నాప్ చేశాడు అని. రుక్సిన్ షో తర్వాత రీన్ ని కలిసి విక్టర్ యొక్క ఒక స్టాఫ్ గురించి చెబుతుంది. అతని పేరు లిఫిన్. అతనికి విక్టర్ యొక్క పనులు అస్సలు నచ్చేవి కాదు. అతను రుక్సిన్ కి హెల్ప్ చేయటం కోసం అతని బాయ్ ఫ్రెండ్ అయిన యోజోని పిలవటం జరిగింది. దీంతో యోజోన్ విక్టర్ అసైన్మెంట్ కి చేరుకుంటాడు. అక్కడ రుక్సిన్ స్టెప్ ఫాదర్ విక్టర్తో ఒక ఫేక్ సర్టిఫికేట్ చేయమని అడుగుతాడు. దీంతో మిగిలిన 70% ప్రాపర్టీ అతనిది అవుతుంది అని. లిఫిన్ యూజోని టార్చర్ రూమ్ కి తీసుకువెళ్తాడు రుక్సిన్ కి హెల్ప్ చేయడం కోసం. కానీ దారిలో వాళ్ళని స్టాఫ్ పట్టుకుంటాడు. విక్టర్ రుక్సిన్ తో చెబుతాడు, నీ ఫాదరే ఇలా చేయించాడని, నీ డెత్ సర్టిఫికేట్ కూడా రెడీగా ఉంది అని. విక్టర్ రుక్సిన్ చూస్తుండగానే యోజోన్ యొక్క ఆర్గాన్స్ ని బయటికి తీయటం కోసం అతని పొట్టని కోస్తాడు. ఈలోగా ఎప్పటిలాగానే లూలు విక్టర్ ఆఫీస్ కి సర్ప్రైజ్ ఇవ్వటం కోసం క్యాండిల్స్ వెలిగిస్తుంది. దీంతో విక్టర్ ఆఫీస్ లో ఫైర్ అంటుకుంటుంది. దీంతో విక్టర్ ఆఫీస్ లో ఉన్న మనీని సేఫ్ చేయటం కోసం ఆ నిప్పుల్లోకి వెళ్తాడు. కాలి చనిపోతాడు. తర్వాత లుక్సిన్, యోజో, లూలు పారిపోతుండగా దారిలో యూజుని ఎవరో నిప్పుల్లోకి లాగి చంపేస్తారు. రుక్సున్ తన ఇంటికి వస్తుంది. ఇక్కడ ఇంకా రీన్కి అర్థం కాలేదు తన ఫాదర్ని ఎవరు చంపారు అన్నది. దీంతో రుక్సున్ చంపి ఉంటుందని అతను ఆమెపై నింద వేస్తాడు. దీంతో రుక్సున్ ఒక ఘోరమైన నిజాన్ని రీన్కి చెబుతుంది. నిజానికి ఆమె స్టెప్ ఫాదర్ ఆమెపై దుర్బుద్ధితో ఉండేవాడు. ఆమె మమ్ లేని టైంలో ఆమెపై అఘాయిత్యం, బలాత్కారం చేసేవాడు. దీంతో రుక్సున్కి చాలా కోపం వచ్చింది. అతన్ని చంపేయాలి అనుకుంది. అసైన్మెంట్లో నిప్పు అంటుకోవటంతో తన నిజాలు ఎక్కడ బయట పెడతాయో అని అతను సూసైడ్ చేసుకొని చనిపోయాడు. దీన్ని రీన్ తన షోలో చూపిస్తాడు. దీంతో అందరికీ అర్థమవుతుంది రిక్సిన్ అతన్ని చంపలేదు అని. రిక్సిన్ పై ఉన్న కేసుని కూడా కొట్టివేయటం జరుగుతుంది. దీంతో మళ్ళీ రీన్ పాపులర్ అవుతాడు. తన జాబ్ అతనికి తిరిగి వస్తుంది. రిక్సిన్ ని హాస్పిటల్ నుండి ఇంటికి దించడానికి వస్తాడు. వెళ్తున్న రిక్సిన్ ఆ అసైన్మెంట్ లో పెన్ అలౌ లేదని చెబుతుంది. దీంతో రీన్ షాక్ అవుతాడు. ఇక్కడ పెన్ అలౌ లేకపోతే ఈ డైరీని ఎవరు రాశారు అని. నిజానికి ఆ డైరీ ఫ్రెంక్ది. అతను అసైన్మెంట్ నుండి తప్పించుకున్నాడు. తను హాస్పిటల్కి తీసుకువెళ్లే సమయంలో ఆ డైరీ కారులో పడింది. రిన్ టోటల్గా ఈ స్టోరీని ఒకసారి రివైండ్ చేసుకుంటాడు. అతను షాక్ అవుతాడు. నిజానికి కిడ్నాప్ అయ్యింది రిక్సిన్ మమ్. ఆమె భర్త టోటల్ బిజినెస్ ని పొందాలి అనుకున్నాడు. యోజోన్ అనే వ్యక్తి అసలు లేడు. రుక్సిన్ ప్లేస్ లో ఆమె మమ్ ఉంది. ఫ్రాన్స్ రుక్సున్ కి కాల్ చేసి అసైన్మెంట్ లో హెల్ప్ కోసం పిలిచాడు. ఆమె మమ్తో బయటికి వస్తుండగా ఎవరో ఆమెను మంటల్లో లాగి చంపేశారు. తిరిగి వచ్చిన రుక్సున్ తన స్టెప్ డాడీని మర్డర్ చేసి చంపేసింది. దీంతో కేసులో ఆమె ఇరుక్కుంది. రీన్ డైరీతో రుక్సున్ ని కలిసినప్పుడు రిక్సిన్ ప్లాన్ చేసి రీన్ ని యూస్ చేసుకొని ఈ కేసు నుండి తప్పించుకుంది. దీంతో రీన్ ఈ విషయాన్ని పోలీసులకి చెబుతాడు. రుక్సున్ కి మరణశిక్ష పడుతుంది. బట్ విక్టర్ యొక్క నిజాలను బయటకి చెప్పినందుకు ఆ మరణశిక్షని తగ్గించి జీవిత ఖైదీగా మారుస్తారు. దీంతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. I hope ఈ మూవీ మీకు నచ్చింది అనుకుంటున్నాను.